రూతు గ్రంథంలో ఒక మాట నేను మీకు చూపిస్తాను. రూతు గ్రంథము 1వ అధ్యాయము 21వ వాక్యంలో, 19వ వాక్యం నేను చదువుకుందాం. వారు బెత్లెహేముకు వచ్చినప్పుడు ఆ ఊరి వారందరూ వారి యొద్దకు గుంపు కూడి వచ్చి, ఈమె నయోమి కదా అని అనుకొనుచుండగా, ఆమె, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను గనుక నన్ను నయోమి అని అనక మారా అనుడి. నేను సమృద్ధి గలదాననే వెళ్ళి తిని, యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలవనేలా? యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యం పలికెను, సర్వశక్తుడు నన్ను బాధపరిచెనని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక సహోదరి చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు, నన్ను నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి అంటుంది. నయోమి అనే పదానికి అర్థం డిలైట్ఫుల్, నయోమి అనే పదానికి అర్థము ప్లెజెంట్. నేను ప్లెజెంట్గా ఉండాల్సిన దాన్ని, ఆనందదాయకంగా ఉండాల్సిన నా బ్రతుకు దుఃఖకరంగా మారింది. ఎవరు మార్చాడంటే సర్వశక్తుడు మార్చాడని చెప్తుందండి. నింద దేవుని మీద వేస్తుంది ఈ ప్రియ సహోదరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఎక్కడికి వచ్చినప్పుడు ఈ మాట చెప్తుందంటే, బెత్లెహేముకు తిరిగి వచ్చినప్పుడు ఈ మాట చెప్తుంది. బెత్లెహేము నుంచి ఎక్కడికి వెళ్ళింది అనే ఒక ఆలోచన ఆమె జీవితాన్ని కనుక మనం చూస్తే, బెత్లెహేములో కరువు వచ్చిందని. ఆ రోజుల్లో కరువు రావటం అంటే దేవుడు తన ప్రజల్ని డిసిప్లైన్లో పెట్టాలనుకున్నప్పుడు, క్రమశిక్షణలో పెట్టాలనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో వారి వారి జీవితాల్లో కరువు కలగజేసేవాడు. పాత నిబంధన కాలంలో మనం చూసినట్లయితే ఇప్పటికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనల్ని క్రమశిక్షణలోకి నడిపించాలనుకున్నప్పుడు దేవుడు ఒక్కొక్కసారి మనల్ని చిన్న చిన్న శిక్షలు కూడా నడిపించే అవకాశం కూడా ఉంది. అందుకే హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో, తండ్రి శిక్షించని కుమారుడు దుర్బీజుడు, బలవంతుడు కాలేడు. తండ్రి శిక్షించేది దేనికనంటే, మన కన్న తండ్రి అయినా మనల్ని శిక్షించేది దారిలో పెట్టాలనే, పరమ తండ్రి అయినా మనల్ని శిక్షించేది దేనికంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని డిఫికల్టీస్ మన జీవితంలో అనుమతించేది. ఆ డిఫికల్టీస్ పిల్లల ద్వారా కావచ్చు, ఆరోగ్యం ద్వారా కావచ్చు, మరి ఏ రకంగానైనా సరే. దానికి కారణం ఏంటంటే మనల్ని సంపూర్ణంగా ఆయనకు లోబరుచుకోవాలనే ఉద్దేశంతో తప్ప మనల్ని నాశనం చేయాలనే ఉద్దేశం మాత్రం కాదు. అయితే మనకు వచ్చే అన్ని డిఫికల్టీస్, అన్ని అనారోగ్యాలు, అన్ని సమస్యలు కూడా మనం పాపంలో ఉన్నాం కనుక దేవుడు మనల్ని సరిచేయడానికి అనుమతించాడు అనుకోవడానికి లేదు. మనం we are living in the fallen world. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనం పతనమైన లోకంలో జీవిస్తున్నాం. మనల్ని పరిపాలించేది యుగ సంబంధమైన దేవత. 2 కొరింథీ 4:4 ప్రకారం యుగ సంబంధమైన దేవత మనల్ని పరిపాలిస్తున్నాడు. కనుక ఈ యొక్క ఫాలెన్ వరల్డ్లో రకరకాల సిక్నెస్లు వస్తాయి.
రకరకాల సమస్యలు ప్రజలు ఫేస్ చేస్తుంటారు. ప్రతి సమస్య, ప్రతి రోగం పాపం వలన వచ్చిందనే ఒక యూనివర్సల్ లైన్ డ్రా చేయడం అనేది చాలా తప్పు, చాలా తప్పు. అది చాలా తప్పు అభిప్రాయం అది. కాబట్టి ప్రతి రోగానికి కారణం పాపమే అనుకోవడానికి కూడా వీలు లేదు. ప్రతి సమస్య కారణం పాపమే అని అనుకోవడానికి వీలు లేదు. కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బలహీనత వచ్చినప్పుడు దేవుని నమ్ముకున్న మనము ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభు ఈ బలహీనత నాకు ఎందుకు వచ్చింది, ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది, నాలో ఏమైనా పాపం ఉందేమో నన్ను కడగండి, శుద్ధి చేయండి అని ప్రభువుని అడగాలని నన్ను రక్షణలోకి నడిపించిన లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ సంస్థాపకులు జాషువా డానియల్ గారు వారి యొక్క బోధ నాకు నేర్పించింది. అంతేగాని ప్రతి ఒక్క రోగానికి కారణం పాపమేనని మనం యూనివర్సల్గా ఒక ట్రూత్ డ్రా చేయడానికి వీలు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమె కష్టాలు వచ్చినాయి. ఈమె ఎందుకు బెత్లెహేము నుంచి మోయాబు దేశంకి వెళ్ళింది? మోయాబు దేశం అంటే అక్రమ సంతానానికి సాదృశ్యం అది. లోతు అతని కుమారులతో, అతని కుమార్తెలు తండ్రి అయిన లోతుతో శయనించడం ద్వారా పుట్టిన వంశమే మోయాబు వంశం. భయంకరమైన విగ్రహారాధన వంశం అది. కేమోషు దేవతకు వాళ్ళు బలులర్పించేవాళ్ళు, తమ పిల్లల్ని కూడా బలులర్పించేవాళ్ళు. కేమోషు దేవత ఆరాధన జరిగేది అక్కడ. ఆ స్థలంలో పంట బాగా పండుతుందని, పనులు దొరుకుతాయని, బెత్లెహేములో కరువు వచ్చిందని గమనించిన నయోమి తన భర్త, తన ఇద్దరు మగపిల్లలను తీసుకొని, ప్రియమైన దేవుని బిడ్డలారా, రొట్టెల ఇంట్లో రొట్టెలే లేకుండా పోతే ఆమె మోయాబు దేశానికి వెళ్ళింది. అదేం తప్పు కాదు. ఎక్కడ జీవనోపాధి దొరికితే అక్కడికి వెళ్ళొచ్చు, దానికి తప్పేమి లేదు. కాకపోతే బెత్లెహేములో కరువు రావడానికి గల కారణం ఏంటంటే, బెత్లెహేము ప్రజలు ఏమాత్రం దేవుని భయం లేకుండా ఇష్టానుసారంగా బతుకుతున్నారు. దాన్ని చూడలేని దేవుడు ఒకసారి వాళ్ళని క్రమశిక్షణ చేద్దామని, వాళ్ళని డిసిప్లైన్లో పెడదామని చెప్పి కరువు రప్పిస్తే, వాళ్ళు డిసిప్లైన్ క్రమశిక్షణ అలవర్చుకోకుండా, దేవుని వైపు తిరగకుండా మరలా వాళ్ళు సాతాను కబంధ హస్తాల్లో నిలిచారు. ఆ నిలిచిన కొందరు ఏం చేశారంటే ఆయా దేశాలకు చెదిరి వెళ్ళిపోయారు. తాము పశ్చాత్తాపడి ప్రభు యొక్క దయకు పాత్రులు కావాలని ఆలోచన చేయకుండా అక్కడక్కడ ఆ దేశానికి ఈ దేశానికి పనుల కోసం వెళ్ళిపోయారు. సరే, వీరు కూడా వెళ్ళారు, అదేమి తప్పు కాదు. కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి మృత సముద్రానికి ఈవల వైపున బెత్లెహేం ఉంటే మృత సముద్రానికి ఆవల వైపున మోయాబు దేశం ఉంటుంది. అప్పుడు దాన్ని యోర్దాను, దాన్ని ఇప్పుడు జోర్డాన్ అంటారు. జోర్డాన్ ప్రాంతం, జోర్డాను ఆ దేశం ఇప్పుడు అది. మోయాబు అనేది ఒకప్పుడు మోయాబు, ఇప్పుడు జోర్డాన్ దేశం అది. అది ఎర్ర సముద్రానికి మనం మ్యాప్ చూస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళిన ఆమె ఏం చేసిందంటే తన ఇద్దరు కుమారులకి మోయాబు స్త్రీలతో వివాహం చేసిందండి.
ఇది చాలా ఘోరమైన పాపం. ఈ పాపం వలన కూడా నయోమి శిక్షించబడిందని నేను చెప్పట్లా. ఎందుకంటే బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, మోయాబీయులు అక్రమ సంతానం గనక ఇశ్రాయేలీలకు వారితో ఎలాంటి సంబంధం ఉండకూడదని దేవుడు ద్వితీయోపదేశ కాండంలో స్పష్టంగా సెలవిచ్చాడు. ఆ వాక్యాలన్నీ మీకు నేను చెప్పట్లేదు, కానీ మోయాబీయులతో కొన్ని తరాల వరకు సంబంధాలు పెట్టుకోవద్దని చెప్పాడు. ముఖ్యంగా దేవుని బిడ్డలు దేవుణ్ణి ఎరగని వారితో వివాహ సంబంధం ఏర్పరచుకోవటం పాపం. కొత్త నిబంధనలో కూడా 2 కొరింథీయులు రాసిన రెండవ పత్రికలో మీరు 6వ అధ్యాయంలో చూడొచ్చు, విశ్వాసికి అవిశ్వాసితో విజ్జోడి ఎక్కడిది, క్రీస్తుకు బెలియాలతో ఏం సాంగత్యం. ఇప్పటికే అన్యుల్ని వివాహం చేసుకొని ఒకవేళ ఉండుంటే ఆ వివాహం తప్పనిసరిగా ఫలప్రదం కావాలని మనం ప్రార్థించడం తప్ప మనం ఏం చేయలేం. ఎందుకంటే వివాహమైన వారు విడిచిపెట్టడానికి వీల్లేదు, డైవర్స్ is sin అనమాట. కాబట్టి అలా అనుకుంటే నా జీవితంలో కూడా నేను అన్యుడిగా ఉన్నప్పుడే నా భార్య నన్ను వివాహం చేసుకుంది. ప్రభు ఆమె ప్రార్థనను బట్టి నన్ను రక్షించి ప్రభు సేవలో వాడుకుంటున్నాడు, అది వేరే విషయం. కానీ సాధ్యమైనంత వరకు అలాంటి సంబంధాలు తెలిసి తెలిసి దేవుని నమ్ముకున్న పిల్లలు అలాంటి సంబంధాలకి ముందుకు మొగ్గు చూపకూడదని దేవుడు హెచ్చరిస్తున్నాడు. దానివల్ల చాలా దుష్ఫలితాలు ఎదురవుతాయి. నన్ను చేసుకోవడం వల్ల నా భార్య కూడా చాలా ఇబ్బందులు పడింది. కానీ పడినప్పటికి కూడా మొత్తం మీద నన్ను రక్షణలోకి నడిపించుకుంది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఒకవేళ నేను ఇంకా మారకుండా ఉంటే ఇంకా చాలా ఇబ్బందులు పడి ఉండేది. అందుకని కీడెంచి మేలెంచమన్నట్లుగా మనకు వాక్యం తెలిసిన తర్వాత కూడా మనం ఆ మార్గాల్లో పోకుండా ఉండటం చాలా మంచిది. రూతుకి, ప్రియమైన దేవుని బిడ్డ, నయోమికి అన్ని విషయాలు తెలుసు. తన పిల్లలు ఇద్దరిని కూడా మోయాబు స్త్రీలకు ఇచ్చి పెళ్లి చేసింది. ఒక ఆమె ఓర్ఫా, మరొక ఆమె రూతు. రూత్ అనే పేరుకి ఫ్రెండ్షిప్ అని అర్థం. ఓర్ఫా అనే పేరుకి ఆమె ఫ్యాన్ అని, అదేవిధంగా డీర్ అని కూడా అర్థము. ఆమె జింక లాంటిది, అందమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇద్దరు కుమారుల యొక్క పేర్లు కూడా ఒకడేమో సిక్కు, ఒకడేమో నీరసం, ఒకడేమో రోగి, ఒకడేమో నీరసం. ఈ నయోమి యొక్క ఇద్దరు కుమారులు కూడా. తన భర్త ఎలిమెలెకు God is king, my God is king ఆయన యొక్క పేరుకు అర్థం. అంత మంచి పేర్లు పెట్టుకున్న తల్లిదండ్రులు పిల్లలకి మాత్రం అదేంటో రోగము నీరసం అని పేరు పెట్టేశారు. వాళ్ళకి మోయాబు స్త్రీల నుంచి వివాహం చేయటం చాలా పెద్ద పాపం చేశారు. అందుకు కూడా నయోమి శిక్షించబడిందని నేను అనడల్లా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకే ఇంట్లో ముగ్గురు విడోస్ ఉన్నట్లుగా మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి పాపం వలన, పాపం అనేది ఒక రకంగా కొంత శాపానికి గురి చేసే మాట వాస్తవమే. పాపం వల్ల వచ్చే జీతం మరణమే. పాపం అనేది ఆ దురాశ గర్భం ధరించి పాపాన్ని కంటుంది, పాపం పరిపక్వమై మరణాన్ని కంటుందనే మాట కూడా మనకు తెలుసు. అంత మాత్రాన ప్రతి రోగము, ప్రతి సమస్య మనం చేసిన పాపం వల్లే వచ్చింది అనుకోవటం చాలా పొరపాటు, అది చాలా తప్పుడు అభిప్రాయం. మరి యోబు యొక్క జీవితంలో చూసినట్లయితే అతడు నీతిపరుడు, యథార్థవంతుడు, ఆ ప్రాంతంలో అంత భక్తి కలిగిన వాడు లేడని రాసింది.
కానీ అతనికి వచ్చిన రోగం భయంకరమైన రోగం. దాన్ని బట్టి అతని స్నేహితులు అన్నారు, నువ్వేదో పాపం చేసావు కనుక నీ రోగం వచ్చింది అన్నారు. కాదు కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం 42వ అధ్యాయంలో యోబు యొక్క దీనత్వాన్ని గమనించిన దేవుడు యోబును రెట్టింపు ఆశీర్వాదాలకు పాత్రుడుగా చేశాడు. యోబు నిందించిన వారు సిగ్గుతో తలదించుకున్నారు. యోబును నిందించిన వారు దేవుని శాపానికి గురి కాకుండా యోబే ప్రార్థన చేయాల్సి వచ్చింది. అందుకని ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు వీడు దుర్మార్గులు అని అనుకోకండి. ఎవరైనా రోగంలో మంచం మీద ఉన్నప్పుడు వీడు ఘోర పాపం చేసి ఉంటాడు, అందుకే వీడికి రోగం వచ్చిందనే మీ అభిప్రాయం తప్పు, మీ అభిప్రాయం తప్పు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందరో నీతిమంతులు కరోనా సమయంలో ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. అంత మాత్రాన పాపం చేసిన వాడికే కరోనా రాలేదండి. పరిశుద్ధమైన సేవ చేసినోడికి కూడా కరోనా వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సిగరెట్ తాగేవాడి పక్కన పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని బైబిల్ బాగా చదువుకునే వాడు ఉన్నా కూడా ఆ సిగరెట్ పొగ వల్ల వ్యాధులు వస్తున్నాయని ఈ రోజున పండితులు, శాస్త్రజ్ఞులు అభిప్రాయపడుతున్నారు. సిగరెట్ పొగ ఎవరికైనా హానికరమే. అదేవిధంగా పిడుగు పడ్డప్పుడు ఆ పిడుగు పడే దగ్గర దేవుడు నమ్ముకున్నోడున్నా చచ్చిపోతాడు. అంతేగాని పిడుగు పడింది కనుక వాడు దుర్మార్గుడు, ఇల్లు కాలిపోయింది కనుక వాడు దుర్మార్గుడు, వాళ్ళ పిల్లలు చెడిపోయారు కనుక ఆ తండ్రి దుర్మార్గుడు అయి ఉంటాడు. ఈ కంక్లూజన్ అనేది డ్రా చేయటం చాలా తప్పు. ఎంతో కొంత రీజన్ అయితే ఉండొచ్చు, కాదని నేను అన్ను. కానీ అన్నిటికీ రీజన్ పాపమే కాదు. ఈ విషయాన్ని యోబు జీవితాన్ని బట్టి మీరు గుర్తుపట్టండి. యోహాను సువార్త 9వ అధ్యాయంలో పుట్టుగుడ్డి వాడిని చూపించి యేసు ప్రభువుని అడుగుతున్నారు, ఇది వీడి పాపమా వీడి తల్లిదండ్రుల పాపమా అని అడిగారు. వీడు గుడ్డివాడిగా పుట్టడానికి ఎవరు కారణం అని అడిగాడు. వీడి పాపం కాదు, వీడి తల్లిదండ్రుల పాపం కాదు, దేవుని నామం వీడి ద్వారా మహిమపరచబడటం కొరకే వీడు గుడ్డివాడిగా పుట్టాడని సెలవిచ్చిన ప్రభు వాడిని ముట్టి స్వస్థపరిచినట్లుగా మనం చూడొచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకడు వాడు గుడ్డివాడిగా పుట్టడానికి కారణం ఎవరి పాపం కూడా కాదు. కొంతమంది పిల్లలు పుట్టినప్పుడు కొంతమంది అమాయకమైన పిల్లలు పుడతారు, కొంతమంది రకరకాల బలహీనతలతో పిల్లలు పుడతారు. పుట్టిన వెంటనే వీళ్ళు మహాభక్తులు కదా, ఎందుకు ఈ పిల్లలు పుట్టారని చెప్పి వెంటనే ఇంటికి పోయి భార్యాభర్తలు చెవులు కొరుక్కుంటుంటారు. ఇగో వాళ్ళు పాపం మా పైకి అనుకుంటున్నాం కానీ భక్తులని, వాళ్ళు ఏదో పాపం ఉందండి అందుకే ఇలాంటి బిడ్డ పుట్టాడు. ఇది చాలా తప్పుడు అభిప్రాయం అండి. ఆ అభిప్రాయానికి వచ్చే ప్రతి ఒక్కరు నిత్య నరకాగ్నికి వెళ్ళే అవకాశం ఉంది, జాగ్రత్త. అందుకని తొందరపడి అభిప్రాయానికి రాకండి. నిజంగా మీ కళ్ళ ముందు మందు తాగుతూ తాగుతూ వాడికి లివర్ జబ్బు వస్తే అప్పుడు ఆ అభిప్రాయానికి రండి, వీడు తాగి తాగి లివర్ చెడగొట్టుకున్నాడు అని అనండి. అది కూడా అనడం అనవసరం. మనం తీర్పు తీర్చడానికి మనం ఎవరమండి? తెలియకుండా ఒక కంక్లూజన్కి డ్రా చేయడం చాలా తప్పు.
నయోమి ఈ చోట అంటుంది, తాను పొరపాటు చేసి ఇక్కడ నయోమి యొక్క జీవితంలో నా దేవుని యొక్క ఉద్దేశం ఆమె అర్థం చేసుకోలేక ఆమె అంటున్న మాట ఏంటంటే, సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు. దేవుడు ఎప్పుడు ఎవరిని బాధపరచడండి. దేవుడు ఒకవేళ నీ జీవితంలో నా జీవితంలో చిన్నపాటి బాధ ఉన్నా నేను ఒక మాట వాగ్దానం చేస్తున్నాడు ప్రభు, నా మహిమ కొరకే అంటున్నాడు ప్రభు, నీ పక్షంగా గొప్ప అద్భుతం జరగబోతుందని అర్థం. ఈ రోజున ఈ జూమ్లో ఉన్న ఎవరైనా సరే, ఏ సమస్యలో ఉన్నా, ఏ బలహీనతతో ఉన్నా ఒక్క మాట ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, మీ కొరకు దేవుడు ఒక అద్భుతాన్ని దాచిపెట్టాడు. త్వరలో అద్భుత కార్యాన్ని మీరు చూడబోతున్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. కంగారు పడకండి, కలవర పడకండి. మీ పిల్లల జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా, మీ యొక్క భార్య జీవితంలో, మీ భర్త జీవితంలో, మీ మనమళ్ళ మనవరాళ్ళ జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా మీరు కంగారు పడకండి. ఇది నా పాపం, నా భర్త పాపం, మా ఆయన చేసే దుర్మార్గం వల్లే నా మనవడు ఎట్టయ్యాడు, మనవరాలు ఎట్టయ్యాడని మీరు ఒకళ్ళ మీద ఒకళ్ళు నిందలు వేసుకోవద్దండి. మీరు దేవుడిని నమ్ముకున్నారు కదండి, మీరు దేవుడిని నిజంగా నమ్ముకున్నారు కదా, అద్భుతాన్ని మీరు చూస్తారు. నయోమి దేవుడిని నమ్మింది, మంచి ఆమె ఆమె, మంచి ఆమె ఆమె పొరపాటు చేసింది. అక్కడ మోయాబు స్త్రీలకు ఇచ్చి పెళ్లి చేసింది. బెత్లెహేముకు తిరిగి వచ్చింది. దేవుడు దర్శించాడు బెత్లెహేం పట్టణాన్ని తెలుసుకుని, దర్శించాడని తెలుసుకుని తిరిగి వచ్చింది. మళ్ళీ దేవుడి పాదాల దగ్గరకు వచ్చింది. వచ్చి ఆమె ఈ మాట అని ఉండకూడదు. సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు, నన్ను మారా అని పిలవండి, నన్ను నయోమి అని పిలవకండి అంటుంది. సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు, నన్ను రిక్తురాలిగా చేశాడు, నా శాపానికి అంతటి కారణం దేవుడే అంటుందండి. ఆ మాట పొరపాటు. ఈ రోజున మీరు నేను ఏ కష్టాల్లో ఉన్నా మన కష్టానికి కారణం దేవుడు కాదండి. అలాగని మన పాపం కూడా కాదండి. మన పాపం అయి ఉంటే మనకు తెలుస్తుంది, మీకు తెలుస్తుందండి. నా పాపం అయితే నాకు తెలుస్తుంది, మీ పాపం అయితే మీకు తెలుస్తుంది. అన్నిటికీ నా పాపమే, ఈ విధంగా నేను ఇట్ట అయ్యానని కంగారు పడకండి, కుంగిపోకండి. దేవుడు ఏదో ఒక మేలు మన కొరకు దాచిపెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప సేవ చేసిన అపోస్తలుడైన పౌలు గారు 2 కొరింథీ 12వ అధ్యాయంలో ఆయన అంటాడు, నా శరీరంలో ఒక ముళ్ళు ఉంది అంటాడు. ఫిలిప్పీలు రాసిన పత్రికలో కూడా ఆ మాట అంటాడు. ఆయన శరీరంలో బలహీనత ఉంది, ముళ్ళు ఉంది. అంత మాత్రాన పౌలు గారు దుర్మార్గుడా? పౌలు గారు పాప? ఈ ఆయన శరీరంలో ఉన్న రోగం అదేమైనా ఉండొచ్చు. అది కళ్ళ జబ్బు అంటారు కొందరు, ఇంకేదో రకరకాల కారణాలు చెప్తారు. ఏదైనా అయి ఉండొచ్చు, ఏ రోగమైనా. మరి పౌలు గారు దుర్మార్గుడు అంటారా? చెప్పండి ఒక మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ పొందక ముందు మనం చేసిన కొన్ని పాపాలు ఉంటవే, అవి మన శరీరంలో బలహీనతలుగా ఉంటాయి, అవి ఎక్కడికి పోవు. ఆ మాట మాత్రం నేను చెప్పగలను. నేను ఇంకా బలంగా ఉండాల్సిన వాడిని, కానీ రక్షణ పొందక ముందు నేను చేసిన కొన్ని కార్యాలే నా శరీరాన్ని బలహీనపరిచాయని నేను నమ్ముతా. ఈరోజు కూడా దాన్ని ప్రకటిస్తా కూడా నేను. అందుకని యవ్వన కాలంలో రక్షణ పొందితే గొప్ప కార్యం జరుగుతుంది, దేవుడు గొప్ప మేలు చేస్తాడు. అంతేగాని మనం అన్ని కార్యాలు చేసి రక్షణ పొందిన తర్వాత దేవుడు మన శరీరాన్ని అంతా బాగా బలమైన హెర్క్యులస్ లాగా తయారు చేయడానికి కూడా పొరపాటు.
రక్షణ, ఆత్మరక్షణ. నరకానికి వెళ్లకుండా ఆత్మని ప్రభు పరలోకానికి చేర్చాలనేది రక్షణ. At the same time ప్రభు గాయాల్లో స్వస్థత కూడా ఉంది. ఆయన తగిన సమయంలో మనకు అవసరమైన స్వస్థతను కూడా ఇస్తాడు, దాన్ని నేను కాదన్ను. ఆయన పొందిన దెబ్బల్లో మనకు స్వస్థత కలుగుచున్నది, కలిగి ఉన్నది, కలగబోతుంది కూడా. దేవుని స్తోత్రం కలుగును గాక. యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక నయోమి యొక్క ఆ యొక్క లైన్ డ్రా చేయటం అనేది తప్పు అనమాట. కాబట్టి ఈ రోజున మీరు నేను ఏ సమస్యలో ఉన్నా మీరు కంగారు పడకండి. దేవుడు అద్భుతాన్ని మన కొరకు దాచిపెట్టున్నాడు. నయోమి ఇంత మాట అన్నా కూడా, సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు అన్నా కూడా దేవుడు ఆమెను విడిచిపెట్టలా. విధవరాలైన ఆమె కోడలు ఆమెను వెంబడిస్తూ వచ్చేటట్టుగా దేవుడు చేశాడు. ఆమె కోడలైన రూతు మోయాబీయురాలు, అక్రమ సంతానంలో నుంచి వచ్చిన ఆమె. ఆమె సర్వశక్తుడైన దేవుణ్ణి నమ్ముకునేటట్టుగా దేవుడు చేశాడు. ఆ రూతు అనే ఆమె తన కోడల్ని బోయజ్ అనే ఒక ధనవంతుడు వివాహం చేసుకునేటట్టుగా చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బోయాజు రూతుల యొక్క సంతానంలో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు పుట్టేటట్లుగా చేశాడు. ఎంత గొప్పగా నయోమిని ప్రభు ఆశీర్వదించాడండి. మొదటి అధ్యాయంలో ఒకేసారి తన బాధల్లో ఆమె ఏమనుకుందంటే, సర్వశక్తుడు నన్ను విడిచిపెట్టాడు, సర్వశక్తుడు నన్ను బాధ పెట్టాడని తను తను శపించుకుందండి. ఊరోళ్ళందరికీ చెప్పిందండి. కానీ 4వ అధ్యాయం రూతు గ్రంథంలోకి వచ్చేటప్పటికే నయోమిని చూసి ఆ పుర ప్రముఖులందరూ కూడా పొగిడారండి. పుర ప్రముఖులందరూ కూడా పొగిడారండి. నీ కోడలి ద్వారా ఇశ్రాయేలు వంశం వర్ధిల్లబోతుందని సాక్ష్యం ఇచ్చారు. నీవు ధన్యురాలు అన్నారు. నీవు ధన్యురాలివి నయోమి అని గ్రామం అంతా పొగిడారండి. బెత్లెహేంపురం అంతా పొగిడారు. మరి ఆమె ఏమనింది 1వ అధ్యాయంలో? సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు, నా ఈ శాపానికి కారణం దేవుడే. అంటే ఆ శాపానికి కారణం మనం కాదా? ఈ రోజున చాలా మంది యొక్క అభిప్రాయం ఏంటంటే, తాము తప్పు చేసి కూడా ఒప్పుకోవడానికి ఇష్టపడరు. అలాగని మీ తప్పు వల్లే మీకు ఈ సమస్య వచ్చిందని నేను చెప్పట్లా. ఒకవేళ ఏమైనా తప్పు ఉంటే ఒప్పుకోండి. ప్రభు తప్పనిసరిగా క్షమించి మనల్ని సరిచేస్తాడు. అన్ని సమస్యలకు కారణం మన పాపమే కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టండి. సమస్యల్లో, ఇబ్బందుల్లో, రోగాల్లో ఉన్నప్పుడు సర్వశక్తుడు నాకు ఈ రోగం కలగజేశాడనే మాట అనొద్దు. రోగము సాతాను వల్ల కలుగుతుంది. దేవుడు ఎప్పుడు కూడా తాత్కాలికంగా మనల్ని పరిశీలించి కొద్ది క్రమశిక్షణలో పెట్టడానికి అప్పుడప్పుడు చిన్న చిన్న శిక్ష అనుమతిస్తాడు ఆయన. అనుమతిస్తాడే కానీ అన్నీ మన పాపం వల్ల వచ్చేవేం కాదండి. తొందరపడి దేవుడు నన్ను ఇలా ఎందుకు చేశాడు, అలా ఎందుకు చేశాడు అనే ఆలోచన పొరపాటును కూడా చేయొద్దు. దేవుడు ఎప్పుడు చేయడు. తాను శోధింపబడ్డవాడు ఎప్పుడు కూడా, దేవుడు ఎవరిని శోధింపనేరడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో దేవుని యొక్క దాసుడు చెప్తున్నాడు, దేవుడు ఎవరిని శోధింపడు. ఆయన ఎవరిని పాపం చేయమని చెప్పడు ఆయన.
పాపాన్ని ఆదాము అవ్వలను కూడా ఆయన అన్నీ ఇచ్చాడు, ఆ పండు తినొద్దు అన్నాడు. తినకుండా ఆదాము తినబోతుంటే, అవ్వ తినబోతుంటే చేయి పట్టుకొని ఆపలా దేవుడు, ఆపడు. మనం కూడా పాపం చేస్తాం అనుకుంటే చక్కగా చేయమంటాడు, ఏమండవు. చేయొద్దని ఆయన చెప్పడు, చేయొద్దని ఆయన రాశాడు, చేయొద్దని ఆయన సేవకుల ద్వారా బోధిస్తున్నాడు. చేస్తానంటే నీ కర్మ నా కర్మ, అంతకంటే ఏం లేదు. కనుక మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనం పరీక్షించుకొని ప్రభు దగ్గర పశ్చాత్తాపడాలి. అంతేగాని నా కర్మ, దేవుడు ఇలా నన్ను చేశాడు, నా కుటుంబాన్ని, నా పిల్లల్ని ఇలా చేశాడనే ఆలోచన పొరపాటును కూడా మనలో రాకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నయోమి ద్వారా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో తెలుసండి. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 27వ వాక్యంలో అక్కడ రాయబడిన మాట అంటే, దేవుడు సర్వ శరీరులకి దేవుడు. అపోస్తలుల కార్యాలు 10:36లో రాయబడింది, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడింది. రూత్ ఎవరండి? మోయాబీయురాలు, అక్రమ సంతానంలో నుంచి వచ్చిన ఆమె. లోతు తన కుమార్తెలతో శయనించడం ద్వారా కలిగిన మోయాబు వంశంలో నుంచి చెందినది రూతు. ఆ మోయాబు వంశంతో దేవుడే సహవాసం చేయొద్దని హెచ్చరించాడు ఇశ్రాయేలీల్ని. అలాంటి రూతుని దేవుడు ఇశ్రాయేలు వంశంలోకి తీసుకురావటమే కాకుండా యేసుక్రీస్తు యొక్క దాదిగా, యేసుక్రీస్తు రూతు బోయజుల వంశావళిలో నుంచి వచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుని ప్రేమ అనంతమైనది. దేవుని యొక్క ప్రేమ అనంతమైన ప్రేమ. ఆయన యోహాను 3:16 ప్రకారం దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రతి కులాన్ని ప్రేమిస్తున్నాడు, ప్రతి మతాన్ని, ప్రతి జాతిని ప్రేమిస్తూనే ఉన్నాడు. తాను సర్వశరీరులకి దేవుడినని, తాను ప్రతి ఒక్కరి భారాన్ని తొలగిస్తానని, తాను అందరికీ ప్రభువునని తను తాను బయలుపరచుకోవడం కోసమే ఒక రకంగా నయోమి జీవితంలో ఆ శ్రమలు అనుమతించబడ్డాయేమో. ఆ నయోమి జీవితంలో తాను అనుకుంది సర్వశక్తుడు నన్ను బాధపరిచాడు అనుకుంది. కానీ దేవుడి యొక్క అద్భుత కార్యం ఎంత అద్భుత కార్యమో చూశారు కదండి. ఒక మోయాబీయురాలిని ఇశ్రాయేలు వంశావళిలోకి దేవుడు చేర్చడమే కాకుండా ఆమె ద్వారా రక్షకుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడండి. దేవునికి స్తోత్రం కలుగును కాక. సహోదరి సహోదరుడా, మీ మీద కూడా దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మీరు నేను ఇప్పుడు పడుతున్న శ్రమలు, మీరు నేను ఇప్పుడు పడుతున్న బలహీనతలు, మీ కుటుంబంలో నా కుటుంబంలో ఇప్పుడు ఏమైనా కొన్ని పరిస్థితులు ఇబ్బందికరంగా ఉంటే అవి గొప్ప ఆశీర్వాదాన్ని మీ కొరకు దాచిపెట్టాడు దేవుడు అనే మాట గుర్తుపట్టండి. అందుకని సనుక్కోకుండా, సంశయించకుండా జీవవాక్యాన్ని గట్టిగా చేతపట్టుకొని ప్రార్థనా పరులై, ప్రార్థనా యోధులై ముందుకు సాగండి. దేవుడు చేయబోయే అద్భుతం కొరకు ఎదురు చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ కుటుంబంలో వచ్చిన చిన్న శ్రమ ద్వారా ఇందాక మరి కుమారి గారు సాక్ష్యం చెప్పింది. ఆ భయంకరమైన శ్రమ ద్వారా తన భర్త రక్షణ పొందాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మీ కుటుంబంలో వచ్చే చిన్న శ్రమ కానీ, ఇబ్బంది కానీ, మన కుటుంబాల్లో కలిగే కొన్ని పరిస్థితులు కానీ, అవి ఎవరిని మార్చడానికో, ఎవరి జీవితాన్ని ఆశీర్వాదకరంగా ఉంచడం కొరకో, లేదా మనల్ని ఉన్నతమైన స్థాయిలో వాడుకోవడం కోసమేమో. నా భార్య ప్రభు దగ్గరికి వెళ్ళాక చాలామంది నాకు ఫోన్ చేసి, ఇంక నువ్వు ప్రభు సేవ చేయలేమేమో అనుకుంటున్నామన్నారు. కానీ ఈ 4 సంవత్సరాల్లో జరుగుతున్న సేవ, ఈరోజు కూడా ఒకళ్ళు ఫోన్ చేసి నాకు చెప్పారు, తమ్ముడు ప్రకాష్ అని ఒక అబ్బాయి ఆదోనిలో సేవ చేస్తాడు, ఈరోజు సాక్ష్యం చెప్పాడు, అన్నా అక్క ఉన్నప్పటికంటే అక్క ప్రభు దగ్గరికి వెళ్ళాక నీతో ఘనమైన సేవ చేయిస్తుందన్నా అని సాక్ష్యం చెప్పాడు. ఎస్, నాకు నా భయంకరమైన స్థితి నాది, ఆమె నాకు దూరం కావటం ఊహించలేనిది, అది ఇంత త్వరగా దూరం కావడం, అది మింగుడు పడంది. నా పిల్లలు కూడా ఒక రకంగా పెద్దవాళ్ళైనా తల్లి లేని పిల్లలు అయిపోయారు. నేను తోడు లేని వ్యక్తినయ్యాను, నాకు తెలుసు సంగతి. కానీ దాని వెనకున్న గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసండి. దేవుడు ఈ రోజున గొప్ప సేవ నా ద్వారా జరిగిస్తున్నాడని నమ్ముతున్నాను. మీరు ప్రార్థన చేయండి. ఇంకా నా ద్వారా గొప్ప సేవ ప్రభు జరిగించాలని నేను ఆశపడుతున్నాను. మీ ప్రార్థన వల్ల తప్పనిసరిగా అలాంటి సేవ జరుగుతుందని నేను నమ్ముతున్నాను. కారణం, మీరు నా కొరకు హృదయపూర్వకంగా ప్రార్థన చేసే దేవుని బిడ్డలు గనక మీ ప్రార్థన పరమునకు చేరుతుంది. సాతానుగడు నన్ను ఏమి చేయలేడు. వాడి యొక్క కోరలు విరవగలిగిన శక్తిని నా ప్రభు ఆల్రెడీ వాడిని తల చేతకొట్టాడు. కనుక ఆయన వాక్యాన్ని చేతపట్టుకొని నేను ముందుకు సాగుతున్నాను. అనేకుల్ని ప్రభు రక్షణలోకి నడిపిస్తున్నాడు. అనేక చోట్ల మంచి సాక్ష్యాన్ని ప్రభు ఇస్తున్నాడు. ఇంకా ఆయన సేవ పరిపూర్ణంగా చేయడానికి నాకు మంచి ఆరోగ్యాన్ని ప్రభు అనుగ్రహించినట్లుగా, నా పిల్లలు కూడా ప్రభు సాక్షులుగా బతుకున్నట్లుగా మీరు ప్రార్థన చేయాలని ఒక దైవ సేవకుడిగా మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. సహోదరి సహోదరుడా, ఏదైనా ఒక చిన్న సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఒక్కసారి ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఎఫెసు సంఘంతో దేవుడు చెప్తున్నాడు, నీవు ఎక్కడ పడ్డావో జ్ఞాపకం చేసుకో, మారు మనసు పొందు, తిరిగి నా దగ్గరికి రమ్మంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నయోమి ఆ విధమైన కార్యాలు చేయకుండా మొత్తం మీద ఇశ్రాయేలు దేవుని దగ్గరికి మళ్ళీ తిరిగి వచ్చిందండి. మొదట అన్నది కాని పాపం ఏదో బాధతో తనకున్న పరిస్థితిని బట్టి తర్వాత ఇశ్రాయేలు దేవుని రెక్కల నీడకు వచ్చిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఆమె రావటమే కాదు, తన కోడలను కూడా తీసుకొని వచ్చిందండి. ఎంత గొప్ప వంశావళిగా ఆ నయోమి వంశావళి మారిందో ఒక్కసారి ఆలోచించండి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కొరకు గొప్ప ఆశీర్వాదాలు ఎదురు చూస్తున్నాయి.
విశ్వసించండి, నమ్మండి, అద్భుతాన్ని మీరు చూస్తారు. కంగారు పడి కలవరపడకండి. నా కర్మ, నా కర్మ అని ఏ రోజు కూడా దేని విషయమై చింతపడకండి. మీరు ఎంత భక్తిగా, ఎంత శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినాలని ఆశ కలిగిన బిడ్డలు కనుక మిమ్మల్ని దీవించకుండా నా దేవుడు మరి ఎవరిని కూడా దీవిస్తాడని నేను అనుకోను. తప్పనిసరిగా మీరు దీవించబడే వారిగా ఉంటారని ఒక దైవ సేవకుడిగా నేను నమ్ముచున్నాను. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించాలని కోరుకుంటూ.